హాయ్ అండి, welcome back my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటి వలిచేస్తున్నారు అనుకుంటున్నారా? ఇవైతే అండి పల్లీలు. ఇవైతే మా చెల్లి వాళ్ళు ఇచ్చారు, వాళ్ళే పండిస్తారు స్వయంగా. ఈ రెసిపీని అయితే మీరు లాస్ట్ వరకు చూస్తే ఏంటి అక్క ఇంత బాగా చేసావు అంటారు మీరే. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పల్లీలు, నువ్వులు, జీడిపప్పు, బాదం పప్పు, బెల్లం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి తీసుకుని దాంట్లో పల్లీలు వేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. పైన పట్టు మనకి ఈజీగా వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూసారా, అలా రావాలి ఈజీగా. అవి తీసి వేరే ప్లేట్లో వేసుకొని మళ్ళీ అదే కడాయిలో నువ్వులు బాగా ఫ్రై చేసుకోండి. చిటిపట్లాడుతూ అవి పైకి చిందుతాయి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత dry fruits కూడా అలానే ఫ్రై చేసుకోండి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. తర్వాత అదే కడాయిలో మళ్ళీ ఒక కప్పు బెల్లం, ఒక గ్లాస్ వాటర్ వేసుకుని దాన్ని మొత్తం కరిగేటట్టు ఉంచుకుని ఈలోపు మనం పల్లీలు పొట్టు తీసుకుందాం. పల్లీలు ఇలా పొట్టు తీసుకున్న తర్వాత ఈలోపు మనం బెల్లం కరిగిన ఉంటుంది కదా, అది కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి. నేను వీడియోలో స్క్రిప్ట్ అయిపోయింది, అది స్ట్రెయిన్ చేసుకోండి. పల్లీలు అలా పొట్టు తీసుకుని బద్దలు బద్దలుగా తీసుకోవాలి. బెల్లం స్ట్రెయిన్ చేసుకుని ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టండి. దీంట్లో 2 ఇలాచీలు కూడా దంచి వేయండి. ఇప్పుడు అన్నీ ఒక బౌల్లోకి మిక్స్ చేసేసుకోండి అన్నీ dry fruits అన్నీ. మనకి పాకం ఎలా రావాలంటే అగో నేను చూపిస్తున్నాను కదా, గిన్నెకు కొడితే టక్ టక్ మన సౌండ్ రావాలి. అలా పాకం పట్టిన తర్వాత ఆ dry fruits అన్నీ మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసి మనం నెయ్యి అప్లై చేసిన ప్లేట్కి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నాకైతే అచ్చు అయితే అలానే వచ్చింది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. Please subscribe to my channel.